Welcome to Star9 News.
Anantapuram జిల్లా ఎస్పీ శ్రీ కెఎన్ అన్బురాజన్ ఐపీఎస్ ఆదేశాలతో కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు పర్యవేక్షణలో డి.హిరేహాల్ మండలంలోని సమస్యాత్మక గ్రామాల్లో కేంద్ర బలగాలతో కవాతు, స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్. అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అన్బురాజన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు పర్యవేక్షణలో డి.హిరేహాల్ మండలంలో సమస్యాత్మక డి.హిరేహాల్, ఓబలాపురం, మొరడి, కళ్యాణ్ గ్రామాలలో కేంద్ర సాయుధ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంత వాతావరణం కల్పిస్తాం, స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని విజ్ఞప్తి చేశారు. మరియు ఈ కవాతు ద్వారా ప్రజల్లో భరోసా నింపారు. ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్న అధికారులు Kalyandurg DSP B Srinivasulu, Rayadurgam rural CI J Prasad Babu, ఎస్ఐలు D Hirehal PS A Guruprasad Reddy, Bommanahal PS V Srinivasulu, Kanekal PSR Srinivasulu మరియు గుమ్మగుట్ట పిఎస్ఎం వెంకటేశ్వర్లతో పాటు సిబ్బంది మరియు BSF inspector Rakesh Kumar, BSF sub ఇన్స్పెక్టర్లు మనోజ్ కుమార్, రాజన్ త్యాగి, కుల్దీప్ సింగ్ రాథోడ్లు మరియు 60 మంది సిబ్బంది పాల్గొన్నారు. కెమెరామెన్ నందీష్తో చిదానందం, డి.హిరేహాల్.